Computer embroidering machine తీసుకోవడం వల్ల మేము లాభపడ్డామా, నష్టపోయామా? మిషన్ తీసుకున్న అన్ని మంత్స్కి ఎన్ని ఆర్డర్స్ వచ్చాయి? ఆర్డర్స్ కంప్లీట్ చేసి ఇచ్చిన తర్వాత కస్టమర్స్ నుండి కాంప్లిమెంట్స్ వచ్చాయా, కంప్లైంట్స్ వచ్చాయా? ఏమేం కంప్లైంట్స్ వచ్చాయి, ఏమేం కాంప్లిమెంట్స్ వచ్చాయి? షాన్వి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఫ్యూచర్లో ఇక్కడ నుండి ఏం చేయబోతుంది? ఇవన్నీ డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. హాయ్, హలో, నమస్తే, welcome to my channel Mr and Mrs Rudhra. So Shanvi computer embroidery వాళ్ళు లాస్ట్ టైం స్టాల్ నిర్వహించిన విషయం తెలిసిందే కదా. సో అక్కడ ఉన్న ఆ స్టాల్ వల్ల నాకు చాలా పాజిటివిటీ వచ్చిందండి. సో అందుకని మేము రేపు కూడా స్టాల్ నిర్వహించబోతున్నాము. అది వచ్చేసి మణికొండలోనేనండి. సో మాకు ఈ ఏప్రిల్ 6కి కూడా స్టాల్ ఉందన్నమాట. సో ఆ స్టాల్లో ఎలా ఉంది ఏంటి అనే డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అయితే ఈరోజు నా వీడియోని కనుక స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే ఇందులో చాలా విషయాలను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఫస్ట్ వచ్చేసి మేము మిషన్ ఎప్పుడు తీసుకున్నాము, మిషన్ తీసుకున్న తర్వాత ఎన్ని ఆర్డర్స్ వచ్చాయి, వచ్చిన ఆర్డర్స్ని ఎలా కంప్లీట్ చేసాము, కంప్లీట్ చేసిన తర్వాత కస్టమర్స్ నుండి మాకు వచ్చిన రివ్యూ ఏంటి, ఇక ముందు మేము కంటిన్యూ చేయబోతున్నామా లేదా, కంటిన్యూ చేయబోతే ఎలా చేయబోతున్నాం, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. సో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే మీ అందరితో కూడా షేర్ చేసుకోవాల్సింది ఒకటి ఉందండి. ఏంటంటే నచ్చే పని చేయడం, చేసే పనిని నచ్చడం. యాక్చువల్లీ నేను వచ్చేసి బేసికలీ నేను ఒక బ్యూటీషియన్ని, యూట్యూబర్, వ్లాగర్ని. యూట్యూబ్ అంటే నాకేం పెద్ద సబ్స్క్రైబర్స్ ఓ మిలియన్ ల్యాక్స్లో కాదు కదా, అట్లీస్ట్ థౌజండ్స్లో కూడా నాకు సబ్స్క్రైబర్స్ లేరనుకోండి. బట్ నేను మాత్రం వెళ్ళిన ప్రతి ప్లేస్ డీటెయిల్స్ అందులో ఇవ్వడం జరుగుతుండే అనమాట. యూట్యూబ్లో పెడుతుండే నేను. సో నాకు తెలిసిన బ్యూటీ టిప్స్ని కూడా షేర్ చేశాను. ఇంకొకటి ఏంటంటే యాక్చువల్లీ నేను వచ్చేసి బ్యూటీషియన్ని. బ్యూటీ పార్లర్ వదిలేసిన తర్వాత నేను ఇంటీరియర్ డిజైనింగ్ చేశాను. బట్ ఇంటీరియర్ డిజైనింగ్ కంటిన్యూ చేయకుండా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవడం జరిగింది. బట్ తీసుకున్న మిషన్ మాత్రం చాలా ఇష్టంగా వర్క్ చేస్తున్నానండి. సో చాలా ఇష్టంగా ఎప్పుడు వర్క్ చేస్తాం మనము? మనం చేసే పని ఇతరులకు నచ్చినప్పుడు అది మనకి ఇంకాస్త ఉత్సాహాన్ని కలిగిస్తుంది కదా. ఆ ఉత్సాహాన్ని కలిగించడం వల్ల మనలో ఇంకాస్త ఎనర్జీ, అంటే చేయాలి చేయాలి అనే ఉత్సాహం కలుగుతుంది కదా. సో అలా ఉత్సాహం కలిగి నేను నా పనిని ఎంతో ఇష్టంగా చేస్తున్నాను అనమాట. అందుకే నచ్చిన పని చేయడం, చేసే పనిని నచ్చడం. నేను వచ్చేసి సెకండ్ కేటగిరీ అనమాట, చేసే పనిని నచ్చుతున్నాను. ఎందుకంటే నాకు అట్లీస్ట్ హెమ్మింగ్ రాదు, హుక్ కాజాలు వేయడం కూడా నాకు రాదనమాట. బట్ నేను వచ్చేసి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకొని వర్క్ వేయడం జరుగుతుంది.
అయితే మేము వచ్చేసి జూలైలో తీసుకున్నామండి. యాక్చువల్లీ చెప్పాలంటే జూన్ లాస్ట్ వీక్లో తీసుకున్నాం, అంటే జూన్ వీకెండ్లో తీసుకున్నాము. సో జూలైలో 1 వీక్ వరకు నేను ట్రైనింగ్ చేశాను. అంటే ట్రైనింగ్ అంటే ఎక్కడో కోర్స్ తీసుకోలేదు, ఇక్కడే మిషన్ డెమో తీసుకోవడం జరిగింది టెక్నీషియన్ నుండి. సో ఫస్ట్ డే టెక్నీషియన్ నుండి డెమో తీసుకున్నాను, నెక్స్ట్ డే ప్రాక్టీస్ చేశాను, మళ్ళీ నెక్స్ట్ డే టెక్నీషియన్ పిలిపించుకున్నాను. సో నా డౌట్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాను. వితిన్ 1 వీక్లో నేను ఆర్డర్స్ తీసుకోవడం జరిగిందనమాట. అయితే నేను ఆర్డర్స్ తీసుకున్నాక నాకు వచ్చిన కంప్లైంట్స్ ఏంటి అండ్ కాంప్లిమెంట్స్ ఏంటి? అయితే ఇది చెప్పే ముందు ఒక విషయం చెప్పాలండి. నేను జూలైలో, ఇప్పుడు మేము మిషన్ తీసుకుంది జూన్ మంత్ ఎండ్లో కదా. సో ఇప్పటి వరకు వచ్చేసి 8 మంత్స్ అనుకోండి, దగ్గర దగ్గర 8 మంత్స్ కంప్లీట్ అవబోతుంది. ఈ 8 మంత్స్లో కూడా మేము వచ్చేసి దాదాపు అంటే 400 బ్లౌజులకి దగ్గరలో ఉన్నామని చెప్పాలన్నమాట. యాక్చువల్లీ నేను మిషన్ తీసుకున్నప్పుడు అనుకున్నాను కనీసం 100 బ్లౌజులన్నా వేయగలనా, 100 బ్లౌజులు దేవుడెరుగు, సంవత్సరంలో 50 బ్లౌజులన్నా వేస్తానా, అసలు నాకు వస్తుందా, అసలు నేను చెయ్యగలనా అన్న థాట్ ఉండే. బట్ నేను చెయ్యగలను, నాకు వస్తుంది అని కాన్ఫిడెన్స్ ఇచ్చి నన్ను బాగా ఎంకరేజ్ చేసింది మాత్రం మా హస్బెండ్ అండి. ప్రతి బ్లౌజ్ కూడా నేను చేస్తుంటే నా వెనక ఉండడం ప్రాబ్లం లేదు, చెయ్యి, అది పాడైతే ఇంకా మెటీరియల్స్ తెప్పిస్తాను, ఇంకా మెటీరియల్ తెచ్చిస్తాను, ఇంకా థ్రెడ్స్ తెచ్చిస్తాను, బట్ చెయ్యి, నీకు వస్తుంది, చెయ్యి వస్తుంది, చెయ్యి అని చాలా ఎంకరేజ్ చేశారు. చేసినందుకు నేను చేస్తున్నాను. ఇప్పుడు అంటే మేము ఇంకా సంవత్సరంకి దగ్గరలో రాలేదు, బట్ మేము వచ్చేసి 400 బ్లౌజులకు దగ్గరగా వచ్చామని మాత్రం చెప్పాలన్నమాట. ఈ విషయం నేను మీతో చాలా హ్యాపీగా షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే ఈ వీక్ నాకు వచ్చిన ఆర్డర్స్ నన్ను అంత ఉత్సాహానికి ఇచ్చేసిందనమాట. సో ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క చీర ఇచ్చేవాళ్ళు ఇప్పుడు 3 3 4 4 చీరలు ఇస్తున్నారు. చాలా హ్యాపీ అండి.
సో నాకు వచ్చిన కంప్లైంట్స్ ఏంటి, కాంప్లిమెంట్స్ ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. చూస్తూనే ఉండండి నా ఛానల్ని.
లైక్ కొట్టండి, కమెంట్ చేయండి. మీకేమైనా అనిపించినా, ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా విషయాన్ని అడగాలన్నా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీ కమెంట్స్ నాకెంతో బూస్టప్ని ఇస్తాయి అన్నమాట. సో నా వీడియోని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్.